నమస్తే, welcome to Y News. నేను పుష్ప. కాకినాడ జిల్లా పాండిచ్చేరి యానాం శివారు దరియాలతిప్ప గ్రామానికి ఆనుకుని ఆగస్టు 22న జరిగిన ఓఎన్జీసీ పైప్ లైన్ సంఘటనకు సంబంధించి రెండు రాష్ట్రాల ఉన్నతాధికారుల సమక్షంలో నష్టపరిహారం విషయంపై బాధితులకు న్యాయం చేయాలని అధికారుల దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని యానాం ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అన్నారు. స్థానిక బెజవాడ గార్డెన్స్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. నష్టపరిహారం విషయంలో వస్తున్న అసత్య ప్రచారాలను ప్రజలు నమ్మవద్దన్నారు. యానాం శివారు దరియాల తిప్పలో గత 42 రోజుల నుండి 4 గ్రామాల ప్రజలు తమకు న్యాయం చేయాలని ఆందోళన చేస్తున్న విషయాన్ని పుదుచ్చేరి గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లటం జరిగిందన్నారు. బాధితులకు న్యాయం జరగకపోతే ఆందోళన మరింత పెరిగే పరిస్థితి ఉందని వివరించడం జరిగిందన్నారు. ఈ సమస్యకు సంబంధించి ఇటీవల రెండు రాష్ట్రాల ఉన్నతాధికారులతో పాటు ఓఎన్జీసీ అధికారులు, మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు, ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎంపీ హరీష్ కుమార్లతో పాటు తాను కూడా జరిగిన సమావేశంలో పాల్గొని అన్ని విషయాలపై చర్చించడం జరిగిందన్నారు.
మనం ఇబ్బంది పడి ఎక్కడో నరసాపురమో లేకపోతే ఇంకో చోట వరకు కాకుండా యానం మెయిన్ యానం ప్రజలు ముఖ్యం అనే విధంగా మనం యానం ఫస్ట్ నుంచి ఉంది. ఈరోజు పక్కన బుచ్చిబాబు గారు అవనివ్వండి, ఎంపీకి హరీష్ గారు అవనివ్వండి, వాళ్ళ గ్రామ ప్రజలను వాళ్ళు కోరుకుంటారు. కానీ బ్లాస్ట్ దగ్గరగా జరిగింది ముందు యానానికి కాబట్టి యానం నుంచి అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఎదరికి వెళ్ళి ఆ రోజు మాజీ మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. దీన్ని ముందు అందరూ కూడా తీసుకెళ్లి అక్కడ పెట్టిన తర్వాత మనం మళ్ళీ ఢిల్లీ వెళ్ళి ఓఎన్జీసీ వాళ్ళతో కూడా అందరినీ కలిసి యానం ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలో చూద్దామని. కాకపోతే ఇందులో ఏంటంటే రాజకీయ పార్టీలు కొత్త కొత్తగా కొంతమంది అవతరించారు. ఇందులో ప్రత్యక్షంగా ఏదో రాజకీయ ఇది లేపాలని చెప్పి అనేక వాతావరణాలు కేవలం ఏంటి అంటే ఈరోజు మేము వచ్చిన తర్వాత 100% మత్స్యకారులకు ఏ రకంగా న్యాయం జరిగిందో ఈ రోజు ఈ గ్రామ ప్రజలందరికీ, 4 గ్రామ ప్రజలకి, అదేవిధంగా యానం ప్రజలకు కూడా ఏమైతే మంచి చేయాలో ఖచ్చితంగా చేసి తీరుతాం. దానికి ప్రజలందరూ కూడా గమనించి అర్థం చేసుకుని ఓపిక పట్టే విధంగా ఉండాలి. ఈరోజు ఒకటే కాదండి, ఇది యానం ఒక్క నన్ను యానం శాసనసభ్యుడిగా నేను కోరుకుంటాను, లేకపోతే మాజీ మంత్రి ఆయన యానం ఇది నర్సాపురం వరకు అడగచ్చు, ఎందుకంటే ఆయన మత్స్యకార నాయకుడిగా ఆయన కోరుకుని ఉండొచ్చు. కాకపోతే నేను ఒక యానం శాసనసభ్యుడిగా ముందు నా ఊరు నా ప్రజలే నాకు ముఖ్యం కాబట్టి నా వరకు నేను కోరుకోవడం జరుగుతుంది. అదే విధంగా బుచ్చిబాబు గారు, ఎంపీ గారు వాళ్ళ గ్రామాల్లో వాళ్ళే ఇది ఉంటుంది. కాకపోతే ఈ సమస్య అంతటికి ఒకటే, ముందు ఇబ్బంది పడున్నది మనం కాబట్టి, మనం ఈరోజు పైప్ లైన్ మౌత్ అంతా మన దగ్గర ఉంది కాబట్టి మనకి ఆ అవకాశం ఉంది కాబట్టి ఆ పరిస్థితిని కాకినాడ కలెక్టర్ గారు రెండు గవర్నమెంట్స్ కూడా కూర్చుని ఒక సుదీర్ఘ ఇది తర్వాత వాళ్ళందరూ కూడా తెలియపరుస్తానన్నారు. ప్రజలందరూ కూడా గమనిస్తూ ఎటువంటి అపోహలకి, ఎటువంటి రాజకీయ విభేదాలకి, రాజకీయంగా ఎవరో ఏంటో, నేను ఇప్పుడు రాజకీయం మాట్లాడాలంటే ఇందులో 100 రకాల సృష్టీకరణలు చేయొచ్చు. బట్ వాస్తవానికి ఏంటి అంటే ప్రజలకి నిక్కచ్చిగా నిజం చెప్పడానికే నాయకులు ఉన్నారు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకుని మీరందరూ కూడా సంయమనం పాటిస్తారని తెలియజేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఓపికగా ఉంటే ఆ గవర్నర్ గారు కానీ ఉన్న ప్రభుత్వాలు, రెండు ప్రభుత్వాలు కూడా మంచి నిర్ణయాలతో మనకు మంచి చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇంకొక ముఖ్య ఉద్దేశం, మొన్న ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. నేను ఎందుకంటే నా కుమారుడి పుట్టినరోజు విషయంలో అనేక మాటలు వినబడి ఏంటంటే నాకు ఎవరో ఒక పార్టీ వ్యక్తి నా పార్టీ ఇక్కడికి వచ్చి ఒక కొత్తగా పార్టీ పెట్టిన వ్యాపారవేత్త యానం వచ్చి వస్తారని చెప్పి అపోహలు, రకరకాల మాటలు, రాజకీయ విభేదాలు సృష్టించడం జరిగింది. దానికి ఏంటి అంటే నేను ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మన ఎన్డీఏ గవర్నమెంట్కి మద్దతు తెలపడం జరిగింది. ఆ మద్దతు ఇప్పటికీ కూడా నేను అట్లానే కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ప్రజలందరికీ కూడా గమనార్థం ఏంటి అంటే ఈ 4.5-5 సంవత్సరాల ఈ టెన్యూర్ ఆఫ్ టైంలో అనేక సార్లు నేను గవర్నమెంట్కి ఎదురు తిరగడం జరిగింది, అనేక సార్లు ఇబ్బంది పడడం జరిగింది. ఈ రోజుకి కూడా ఎందుకు ఇంకా ఉన్నారు మీరు, గవర్నమెంట్ మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టింది కదా అనే ప్రశ్న ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తుంది. కానీ నాకేంటి అంటే ఈరోజు అన్ని రకాలుగా కూడా ఎంతో ఫండ్ నేను బీజేపీ తరపు నుంచి రోడ్లకి కానీ అనేక రకాలుగా సహకరించినా కూడా ఈ ప్రభుత్వం నన్ను పూర్తిగా నన్ను ఇబ్బంది పెట్టలేకపోయింది అంటే అది కేవలం నేను బీజేపీతో ఉండబట్టే అని చెప్పి చాలా నిజాయితీగా నిక్కచ్చిగా చెప్పి ఒప్పుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే రాజకీయంగా ఈరోజు ఇతర రాష్ట్రాల్లో చూస్తున్నాం, ఈ పార్టీ వస్తే ఆ పార్టీ వ్యక్తిని, ఆ పార్టీ వస్తే ఈ పార్టీ వ్యక్తిని ఎన్నో కేసుల్లోని ఎన్నో రకాలుగానే ఇబ్బంది పెట్టున్నారు. ఈరోజు నేను మటుకు ఏదైనా కూడా నన్ను బీజేపీ కూడా తన సొంత బిడ్డలానే కాపాడింది అని చెప్పి ఒప్పుకుంటాను. అది నమ్మదగిన విషయం. అది కూడా యానం ప్రజలకు కూడా ఉన్న ముఖ్యమంత్రి సహకరించకపోయినా కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన నిధులు ఇక్కడికి నేను తేవడం జరిగింది. అనేక నిధులు దాన్ని ఇక్కడికి ఖర్చు చేయలేక ఆ పనులు పూర్తి అవ్వలేని పరిస్థితి అయితే 100% వాస్తవంగా ఉంది. దానికి పూర్తిగా ఈ ప్రభుత్వం భరించాలి తప్ప దానికి పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. అదేవిధంగా రేపు నేను ఇప్పుడు ఉన్నది పూర్తిగా బీజేపీ మద్దతులోనే, రేపు ఎలక్షన్స్ ఏంటి, ఆ వాతావరణం ఏంటి అనేది ఖచ్చితంగా అది నెక్స్ట్ తెలుస్తుంది. ప్రస్తుతానికి నేను మా నాన్నగారి తరపు నుంచి కూడా బీజేపీ యానంలో మొట్టమొదటి నుంచి మా కుటుంబం నుంచే అది ఇది అవుతుంది కాబట్టి బీజేపీగానే నేను ఉన్నాను. అది ఒక ఇండిపెండెంట్ గా నాకు మన ఎంపీ ఎలక్షన్ కూడా నాకు ఇన్ఛార్జ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా దాన్ని కంటిన్యూ చేస్తూనే వచ్చాను. ఇప్పటికి ప్రెసిడెంట్ అవనివ్వండి, కింద కార్యవర్గం అవనండి, అందరూ మా వ్యక్తులే కొనసాగుతున్నారు. రేపు పొద్దున్న జరిగేదానికి కూడా కొనసాగుతూనే ఉంటారు. కానీ రాష్ట్ర ప్రభుత్వంలో రంగస్వామి గారికి, ముఖ్యమంత్రి గారికి నాకు ఆయన పైన నేను గెలిచానన్న కోపం ప్రజలు ఈ 4 సంవత్సరాలు ఈ డెవలప్మెంట్ లో, లేకపోతే నన్ను తొక్కడంలో, లేకపోతే అనేక రకాలుగా నా బాధ ఆమరణ నిరాహార దీక్ష చేసిన దగ్గర నుంచి ఎన్నో పోరాటాల వరకు ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఏంటి అనే ఈ ప్రశ్నకి ఇప్పుడుతో కూడా కొంచెం అర్థం అవ్వాలని చెప్పి ఇది కూడా క్లియర్ గా చెప్తున్నాను. పూర్తిగా నేనైతే ప్రస్తుతం బీజేపీతోనే కొనసాగుతాను, కొనసాగుతూనే ముందుకెళ్తాను. అదే విధంగా పార్టీకి సంబంధించిన కార్యకలాపాలు అవనివ్వండి అన్ని కూడా మా కమిటీ నుంచి, మా మండల ప్రెసిడెంట్ దగ్గర నుంచి అక్కడి నుంచి కొనసాగితే పూర్తిగా ఎన్డీఏ కూటమిలోకి నేను ఉంటానని తెలియజేసుకుంటున్నాను. దానికి పాత్రికేయ మిత్రుల ద్వారా పాండిచేరి వారికి, అదేవిధంగా యానం పాత్రికేయ మిత్రులకి తెలియజేస్తున్నాను.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.